నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము చతుర్దశ సర్గః 14వ సర్గ. వాలిని చంపెదను అని రాముడు సుగ్రీవునకు మరల మాట ఇచ్చుట, సుగ్రీవుడు ఘోరముగా గర్జించుట. సర్వే తే త్వరితం గత్వా కిష్కింధాం వాలినః పురీం వృక్షైరాత్మానమావృత్య వ్యతిష్ఠన్ గహనే వనే. వారందరూ వాలి నగరమైన కిష్కింధకు శీఘ్రముగా వెళ్లి దట్టమైన అడవిలో చెట్ల వెనుక దాగి ఉండిరి. విసార్య సర్వతో దృష్టిం కాననే కానన ప్రియః సుగ్రీవో విపులగ్రీవః క్రోధమాహారయద్భృశం. అడవియందు ప్రీతి కలవాడు, విశాలమైన కంఠము కలవాడు అయిన సుగ్రీవుడు ఆ అరణ్యముపై అంతటా దృష్టి ప్రసరింపజేసి చాలా క్రోధమును తెప్పించుకొనెను. తతస్తు నినదం ఘోరం కృత్వా యుద్ధాయ చాహ్వయత్ పరివారైః పరివృతో వాదైర్భిందన్నివాంబరం గర్జన్నివ మహామేఘో వాయువేగ పురస్కృతః. పరివారముతో కూడిన ఆ సుగ్రీవుడు శబ్దము చేత ఆకాశమును భేదించుచున్నట్లు వాయువేగము చేత ముందుకు పోవుచున్న గర్జించుచున్న పెద్ద మేఘము వలె ఘోరమైన ధ్వని చేయుచు వాలిని యుద్ధానికి పిలచెను. అథ బాలార్క సదృశో దృప్త సింహగతిస్తదా దృష్ట్వా రామం క్రియాదక్షం సుగ్రీవో వాక్యమబ్రవీత్. పిమ్మట బాలసూర్యునితో సమానుడు, గర్వించిన సింహము వలె నడచువాడు అయిన సుగ్రీవుడు అప్పుడు పనులలో సమర్థుడైన రాముని చూచి ఇట్లు పలికెను. హరివాగురయా వ్యాప్తాం తప్తకాంచన తోరణాం ప్రాప్తాః స్మధ్వజయాంత్రాఢ్యాం కిష్కింధాం వాలినః పురీం. వాలి నగరమైన కిష్కింధ చేరినాము. దీనిని వానరులు వలవలే అంతటా వ్యాపించి కాపాడుచున్నారు. దీని ముఖద్వారము పరిశుద్ధమైన బంగారముతో నిర్మించబడినది, ధ్వజములతోనూ యంత్రములతోనూ నిండియున్నది. ప్రతిజ్ఞాయా కృతా వీర త్వయా వాలివధే పురా సఫలాం కురుతాం క్షిప్రం లతాం కాల ఇవాగతః.
వీరుడవైన రామా, వాలిని చంపెదను అని నీవు వెనుక చేసిన ప్రతిజ్ఞను తగిన కాలము లతను సఫలము చేసినట్లు సఫలము చేయుము. ఏవముక్తస్తు ధర్మాత్మా సుగ్రీవేణ స రాఘవః తమేవోవాచ వచనం సుగ్రీవం శత్రుసూదనః. ధర్మాత్ముడు శత్రు సంహారకుడు అయిన ఆ రాముడు సుగ్రీవుని మాటలు విని ఆతనితో ఇట్లు పలికెను. కృతాభిజ్ఞాన చిహ్నస్త్వమనయా గజపాహ్వయా లక్ష్మణేన సముత్పాట్య యైషా కంఠే కృతా తవా. లక్ష్మణుడు నేల నుండి ఊడబెరికి ఈ కంఠమునందు కట్టిన ఈ గజ పుష్పలత నీకు ఆనవాలుగా ఉన్నది కదా. శోభసేప్యధికం వీరలతయా కంఠసక్తయా విపరీత ఇవాకాశే సూర్యో నక్షత్రమాలయా. ఓ వీరుడా, నీ కంఠమునందున్న ఈ పుష్పలతతో నీవు ఆకాశములో నక్షత్ర పంక్తి చేత చుట్టబడిన సూర్యుడు వలె ప్రకాశించుచున్నావు. వివరణ: సూర్యుని చుట్టూ నక్షత్రమాల ఉండుట లేదా కనబడుట అసంభావ్యము. అందుచేత అట్లు కనబడినచో ఎట్లుండునో అట్లు ఉన్నావు అని అభూతోపమ అని చెప్పవలెను. కొందరు వ్యాఖ్యాతలు విపరీతము అనగా రాత్రి అని, సూర్యః అనగా పూర్ణచంద్రుడని అర్థాలు చెప్పి దానికి ఉపష్టంభకంగా పరీతం తు దివా ప్రోక్తం విపరీతం తు శర్వరీ రాకా మధ్య గతశ్చంద్ర సూర్య ఇత్యభిధీయతే అని వచనమును ఉదహరించినారు. పై వాక్యము ప్రస్తుత శ్లోకము దృష్టిలో ఉంచుకొని కల్పించిన వాక్యము అనడంలో సందేహం లేదు. అద్య వాలి సముత్థం తే భయం వైరం చ వానరా ఏకే వాహం ప్రమోక్ష్యామి బాణమోక్షేణ సంయుగే. ఓ సుగ్రీవా, నేడు నేను యుద్ధములో ఒక బాణమును ప్రయోగించి నీకు వాలి వలన కలిగిన భయమును వైరమును కూడా తొలగించెదను. మమ దర్శయ సుగ్రీవ వైరిణం భ్రాతృరూపిణం వాలి వినిహతో యావద్వనే పాంసుషు చేష్టతే. ఓ సుగ్రీవా, సోదర రూపములో ఉన్న నీ శత్రువును నాకు చూపుము. నాచే చంపబడి ఆ వాలి వనములో పరాగములో దొర్లగలడు. యది దృష్టిపథం ప్రాప్తో జీవన్ స వినివర్తతే తతో దోషేణ మా గచ్చేత్ సద్యో గర్హేచ్చ మాం భవాన్. నా కంటబడిన తరువాత కూడా వాలి ప్రాణాలతో వెనుకకు తిరిగి వెళ్ళగలిగినట్లయితే నీవు వెంటనే నేను దోషము చేసితినని గ్రహించవచ్చును, నన్ను నిందించవచ్చును. ప్రత్యక్షం సప్తతే సాలా మయా బాణేన దారితాః తతో వేత్సి బలేనాద్య వాలినం నిహతం రణే.
నీ ఎదుటనే నేను ఒక్క బాణముతో 7 సాల వృక్షములను చీల్చివేసి తిని కదా. అందుచేత నేడు వాలి రణములో నా బలము చేత చావనున్నాడని తెలిసికొనుము. అనృతం నోక్త పూర్వం మే వీరకృచ్ఛేపి తిష్టతా ధర్మలోభపరీతేన నచ వక్ష్యే కథంచన. ఓ వీరుడా, ధర్మమునందు అత్యాసక్తి కల నేను ఎన్ని కష్టములలో ఉన్నను పూర్వము ఎన్నడూ అసత్యము పలుకలేదు. ఎట్టి పరిస్థితులలోనూ ఇటుపై కూడా పలుకను. సఫలాం చ కరిష్యామి ప్రతిజ్ఞాం జహి సంభ్రమం ప్రసూతం కలమక్షేత్రం వర్షేణేవ శతక్రతుః. దేవేంద్రుడు అంకురించిన వరి పొలమును వర్షము చేత సఫలము చేసినట్లు ప్రతిజ్ఞను సఫలము చేసెదను. భయమును విడువుము. తదాహ్వాన నిమిత్తం చ వాలినో హేమమాలినః సుగ్రీవ కురుతం శబ్దం నిష్పతేద్యేన వానరః. సుగ్రీవా, ఆ కారణము చేత బంగారు మాలను ధరించు వాలిని యుద్ధానికి ఆహ్వానించుచూ ఎట్టి శబ్దము చేయుటచే అతడు వెంటనే బయటకు వచ్చునో అట్టి శబ్దము చేయుము. జితకాశీ బలశ్లాఘీ త్వయా చాధర్షితః పురాత్ నిష్పతిష్యత్య సంగేన వాలీ సప్రియ సంయుగః. యుద్ధమునందు చాలా ప్రీతిగల ఆ వాలి ఎల్లప్పుడూ జయమును పొందుచూ ప్రకాశించుచున్నాడు. తన బలమును శ్లాఘించుకొనుచుండును. అతడు నీచేత ఎన్నడూ ఓడింపబడలేదు. అందుచేత అతడు ఏ అడ్డమూ లేక నగరము నుండి బయటకు రాగలడు. రిపూణాం ధర్షితం శ్రుత్వా మర్షయంతి న సంయుగే జానంతస్తు స్వకం వీర్యం స్త్రీ సమక్షం విశేషతః. తనకున్న బలమును గూర్చి తెలిసిన వాళ్లు యుద్ధమునకు రమ్మని శత్రువుల పిలుపు విని సహించజాలరు. స్త్రీల సమక్షమున అసలే సహించజాలరు. సతు రామవచ శ్రుత్వా సుగ్రీవో హేమ పింగళః ననర్ద క్రూరనాదేన వినిర్భిందన్నివాంబరం. బంగారము వలె పచ్చని వర్ణము గల ఆ సుగ్రీవుడు రాముని మాటలు విని ఆకాశమును బ్రద్దలు కొట్టుచున్నాడా అన్నట్లు క్రూరమైన శబ్దముతో ధ్వని చేసెను. తత్ర శబ్దేన విత్రస్తా గావో యాంతి హత ప్రభాః రాజదోష పరామృష్టాః కులస్త్రియ ఇవాకులాః. సుగ్రీవుడు చేసిన ధ్వని విని భయపడిన గోవులు కాంతి విహీనములై రాజు తన ధర్మమైన ప్రజా పరిపాలనమును సరిగ్గా నిర్వర్తించకపోవుటచే పరులచేత ఆక్రమింపబడిన కులస్త్రీల వలె వ్యాకులములై పరుగెత్తినవి. ద్రవంతి చ మృగాః శీఘ్రం భగ్నా ఇవ రణే హయాః పతంతి చ ఖగా భూమౌ క్షీణపుణ్యా ఇవాగ్రహాః. మృగములు యుద్ధములో ఓడిపోయిన అశ్వముల వలె పారిపోయినవి. పక్షులు పుణ్యము క్షీణించగా పడిపోవుచున్న నక్షత్రముల వలె నేలపై రాలిపోయినవి. తతః సజీమూతకృత ప్రణాదః నాదం హ్యముంచత్వరయా ప్రతీతః. సూర్యాత్మజః శౌర్య వివృద్ధ తేజాః సరిత్పతిర్వానిల చంచలోర్మిః. పిమ్మట మేఘము వలె ధ్వని చేయగలవాడు, ధ్వని చేయుటలో ప్రసిద్ధుడు అయిన సూర్యకుమారుడైన సుగ్రీవుడు శౌర్యము చేత వృద్ధి చెందిన తేజస్సుతో గాలికి కదలుచున్న తరంగములు గల సముద్రుడు వలె శీఘ్రముగా గొప్ప ధ్వని చేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే కిష్కింధాకాండే 14 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.